పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు పొలం బాట పనులకు శంకుస్థాపన చేశారు. సంగెం మండలం కాట్రపల్లి గ్రామంలో ఈజీఎస్ నిధులతో మంజూరైన ఫారం పాండ్ పనులకు శంకుస్థాపన అనంతరం ఉపాధి హామీ పథకంలో వంద రోజుల పనులు పూర్తి చేసిన కూలీలకు సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు, మండల అధికారులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు మహిళా నాయకురాళ్లు, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
ప్రతి మండలంలో ఒక గ్రామ పంచాయతీ బిల్డింగు, అదేవిధంగా ప్రతి మండలంలో ఒక అంగన్వాడీ సెంటర్, అదేవిధంగా ప్రతి మండలంలో అరవై లక్షలతోటి సీసీ రోడ్డు, అదేవిధంగా ప్రతి మండలంలో కూడా ఐదు లక్షలకు ఒకటి అంటే పది యాభై లక్షలతోటి క్యాటిల్ షెడ్స్, అంటే పశువుల కానీ గొర్రెలు కావచ్చు, పశువులు కావచ్చు, మండలానికి పది షెడ్స్ చొప్పున టోటల్గా నలభై షెడ్స్ వాటికి, తర్వాత మండలానికి ఐదు ఎకరాల హార్టికల్చర్కు, అదేవిధంగా ఫామ్ పాండ్స్ మండలానికి ఒకటి, అదేవిధంగా మండలానికి ఒకటి పోల్ట్రీ ఫాము, ఈ విధంగా మొత్తము ఆధారంగా ఐదున్నర కోట్లతోటి శాంక్షన్ కావడం జరిగింది. వాటికి ప్రతి మండలానికి ఒక్కొక్కటి కొబ్బరికాయ కొడుతున్నారు. మన రాజ్యాంగం ఏర్పడిన రోజు ఉత్సవాలు కూడా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగానే గ్రామీణ ప్రాంతంలో ఈ అభివృద్ధి కార్యక్రమాలకు నాంది పలకడం జరిగింది.